యేసుక్రీస్తు ప్రభుల వారి పునరుత్థానము తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు తిరిగి లేచారు అనే వార్త ఆ ప్రాంతమంతా వ్యాపించినప్పుడు చాలామంది ఆ సంగతులు విని ఆశ్చర్యపడ్డారు. ఎందుకంటే చరిత్రలో వారు మరణించిన వ్యక్తి తిరిగి లేవడం అనేది ఎన్నడూ చూడలేరు. అయితే అలాగ తిరిగి లేచినప్పుడు ఈ విషయాలు వారి వరకు వచ్చినప్పుడు చాలామంది ఆశ్చర్యపడ్డారు. ఎమ్మాయి అనే మార్గంలో, ఎమ్మాయి అనే గ్రామం నుండి యెరూషలేముకి ఒక ఇద్దరు భార్యాభర్తలు ఈ విషయాల గురించి వినడానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఆ విషయాలు విన్న తర్వాత ఆ విషయాలు వాళ్ళ మనసులో పెట్టుకొని వెనుకకు తిరిగి వస్తూ ఉన్నారు. వెనుక తిరిగి వస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు వారితో కూడా నడవడం ప్రారంభించాడు. వారిని అడిగాడు, మీరు ఏం మాట్లాడుకుంటున్నారు అంటే వాళ్ళు దుఃఖముఖులై ఆగారు అని రాస్తుంది. ఈరోజు మనం ఎమ్మాయి మార్గంలో ఉన్న ఈ ఇద్దరు మనుషుల అనుభవాల గురించి మనము మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎమ్మాయి మార్గంలోని శిష్యుల అనుభవాలు ఈరోజు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా వారి జీవితంలో ఒక సందేహం నెలకొల్పబడింది. ఏంటంటే యేసుక్రీస్తు నిజంగా తిరిగి లేచాడా లేదా అనే ఒక సందేహం వారిలో ఉండింది. సీమోను పేతురు వెళ్ళి ఆ వస్త్రాలను చూశాడు, ఖాళీ సమాధిని చూశాడు, దేవదూతలు మాట్లాడడం చూశాడు. మరియ వెళ్ళి దేవదూతతో దేవదూత తనతో మాట్లాడడం గమనించి ఆ విషయాన్ని శిష్యులకు తెలియజేసింది. యోహాను సీమోను కూడా వెళ్ళి ఆ ఖాళీ సమాధిని దర్శించారు. ఈ విషయాలు వీళ్ళ దాకా వచ్చాయి. కానీ వీళ్ళకి ఇంకా ఒక సందేహం ఏంటంటే, నిజంగా యేసుక్రీస్తు లేచాడా లేదా?
చూడండి, పదమూడవ వచనం నుండి, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం నుండి మనము చదువుతూ ధ్యానం చేస్తూ వెళ్దాం. ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమునున్న ఎమ్మాయి అను గ్రామమునకు వెళ్ళుచు జరిగిన సంగతులన్నింటిని గురించి ఒకరితో ఒకరు సంభాషించుచుండిరి. వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే వారితో కూడా నడిచెను. మొదటి అనుభవం వీరి జీవితంలో సందేహంలో ఉన్న వీరి పరిస్థితిలో, లేకపోతే ఇంకొక మాటలో చెప్పాలంటే దుఃఖముతో ఉన్నారు వీళ్ళు. అది ఎక్కడ మనం కనబడుతుందంటే పదిహేడవ వచనం మీరు చూడండి. పదిహేడవ వచనం, ఆయన మీరు నడుచుచు ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్న ఈ మాటలు ఏమని అడగగా వారు దుఃఖముఖులై నిడిచిరి. వాళ్ళు దుఃఖంలో ఉన్నారు. ఎందుకు దుఃఖంలో ఉన్నారంటే వాళ్ళు ఈ మెస్సయ్యగా ఎదురు చూసిన యేసుక్రీస్తు ప్రభుల వారు వారితో కూడా లేడు అనే దుఃఖంలో ఉన్నారు. తిరిగి లేచాడనే విషయం వింటున్నారు, కానీ వారికి అది సంతోషాన్ని ఇవ్వలేదన్నట్టుగానే మనం గమనించవచ్చు. వారు దుఃఖంతో ఉన్నారు. వారు ఒకరితో ఒకరు మాట్లాడుతూ మాట్లాడుకుంటూ సందేహాలతో ఉన్నారు. ఇప్పుడు సందేహములో ఉన్న వారి జీవితాల్లోకి నిజమైన ప్రత్యక్షతనివ్వడానికి యేసుక్రీస్తు ప్రభుల వారే స్వయంగా వచ్చి వారితో కూడా నడుస్తున్నాడు. ఒక మాట మీతో చెప్పనీయండి, మన జీవితంలో ప్రభు సాక్షులుగా ఉన్న మన జీవితాల్లో, లేకపోతే విశ్వాసులుగా ఉన్న మన జీవితాల్లో, ప్రభువుతో సంబంధం ఉన్న మన జీవితాల్లో, ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది విశ్వాసులుగా పిలువబడతారు కానీ ప్రభుతో వారికి సంబంధం ఉండదు. ప్రభువుతో సంబంధం ఉన్న విశ్వాసులుగా పిలువబడుతున్న మన జీవితాల్లో ఒకవేళైనా ఏదైనా ఆందోళన గుండా వెళ్తూ ఉన్నప్పుడు ఆ ఆందోళనలో మనల్ని ఒంటరిగా ప్రభు వదిలేయడు, మనతో కూడా నడవడానికి ఆయనే దిగి వస్తాడు అనే మాటను మనం గమనించాలి. వీళ్ళు ఆందోళనలో ఉన్నారు, దుఃఖముతో ఉన్నారు. అయితే ఈ దుఃఖము నుండి, ఆందోళన నుండి వీరిని విడిపించడానికి, వీరి సందేహాలను సంపూర్ణంగా నివృత్తి చేయడానికి యేసుక్రీస్తు ప్రభులు వారే వారితో నడవడం మొదలుపెట్టాడు. యేసు వారితో నడవడం మొదటి అనుభవం, వారికి ఉన్న మొదటి అనుభవం. సరే, ముందుకు చదువుతూ వెళ్దాం. వాళ్ళు యేసుక్రీస్తు ప్రభులు వారి గురించి చెప్పడం మొదలుపెట్టారు. పద్దెనిమిది వచనాలు దుఃఖముతో నిలిచి ఆ మాటలు చెప్పడం మొదలుపెట్టారు. వారిలో క్లెయోఫా అనువాడు యెరూషలేములో బస చేయుచుండి, ఈ దినముల్లో అక్కడ జరిగిన సంగతులు నీ ఒక్కడవే ఎరగవా అని ఆయనను అడిగెను. ఆయన అవి ఏమని వారిని అడిగినప్పుడు వారు నజరేయుడైన యేసును గూర్చిన సంగతులే, ఆయన దేవుని ఎదుట ప్రజల ఎదుటను క్రియలలోను వాక్యములోను శక్తిగల ప్రవక్త అయి ఉండెను. వీరికున్న అవగాహన తెలియజేస్తూ ఉన్నారు. ఈ దేని గురించి మాట్లాడుకుంటున్నారయ్యా అంటే, ఈ విషయం ఇక్కడ చాలా పెద్ద హాట్ టాపిక్. ఆ టైంలో యేసుక్రీస్తు తిరిగి లేచాడనే విషయం చాలా పెద్ద హాట్ టాపిక్. ఈ విషయం గురించి నీకొక్కనికే తెలియదా? ఇంతమంది దీని గురించి కలవరపడుతున్నారు, కింద మీద అవుతున్నారు, నీకొక్కనికే ఈ విషయం తెలియదా? మేము మాట్లాడుకుంటుంది ఎవరి గురించి అంటే నజరేయుడైన యేసు గురించి. ఆయన ప్రజల ఎదుటను దేవుని ఎదుటను ఆయన చేసిన క్రియలను వాక్యాలను బట్టి శక్తి గల ప్రవక్త అయి ఉన్నాడు అని చెప్తున్నారు. హల్లెలూయా. ఆయన శక్తి గల ప్రవక్త అనేది వీళ్ళకున్న ప్రత్యక్షత. ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళి చూస్తే, మన ప్రధాన యాజకులు అధికారులు ఆయనను ఎలాగూ మరణశిక్షకు అప్పగించి శిలువ వేయించిరో నీకు తెలియదా? ఒక గొప్ప ప్రవక్తగా ఆయన ఉన్నప్పుడు ప్రధాన యాజకులు అధికారులు ఆయనను శిలువకు అప్పగించారు, ఈ విషయం నీకు తెలియదా అని అన్నారు. తర్వాత ఇరవై ఒకటో వచనంలో, ఇశ్రాయేలును విమోచించబోవాడు ఈయనే అని మేము నిరీక్షించి ఉంటిమి. వీళ్ళ రెండవ ప్రత్యక్షత గురించి చెప్తున్నారు. ఏంటట వాళ్ళకున్న ప్రత్యక్షత అంటే, వాళ్ళకున్న ప్రత్యక్షత రాబోయేవాడు లేకపోతే విమోచించేవాడు మెస్సయ్య ఈయనే అని మేము ఎదురు చూస్తూ నిరీక్షిస్తూ ఉన్నాము అన్నారు. ఆయనేమో శక్తిగల ప్రవక్త, ఆయనేమో మెస్సయ్య అని మేము అనుకుంటూ ఉన్నాం. ఇది ఇదిగాక ఈ సంగతులు జరిగి నేటికి మూడు దినాలయ్యాయి. ఆయనను చంపించి శిలువ వేసి చంపించి సమాధి చేయబడి ఇప్పటికి ఎన్ని రోజులు? మూడు రోజులయ్యాయి. అయితే మాలో కొంతమంది స్త్రీలు తెల్లవారగానే సమాధి దగ్గరికి వెళ్ళారు. ఆయన దేహమును చూడకుండా వచ్చారు. కొందరు దేవదూతలు వాళ్ళకు కనబడి ఆయన బ్రతికున్నాడని వారితో చెప్పారు.
మాకు విస్మయం కలిగింది ఆ మాటలను బట్టి. మాతో కున్న ఉన్న కొందరిలో సారీ మాతో ఉన్న వారిలో కొందరు సమాధి యొద్దకు వెళ్ళి ఆ స్త్రీలు చెప్పినట్లు కనుగొనిరి, ఆయనను చూడలేదని ఆయనతో చెప్పిరి. చూడండి, వీళ్ళు నమ్ముతున్నట్టుగానే కనబడుతుంది కానీ పూర్తి నమ్మకం ఇంకా కలగల. కొంతమంది స్త్రీలైతే చెప్పారు, వారికి దేవదూతలు కనిపించి ఆయన లేచున్నాడని చెప్పారట. అయితే మాలో కొంతమంది అంటే పేతురు, యోహాను కూడా వెళ్ళి ఏం చేశారు? సమాధిలో చూశారు. కానీ సమాధిలో యేసు ప్రభువు లేడు, కానీ ఆయన వారికి కనిపించలేదు. కొంతమంది యేసు ప్రభు తిరిగి లేవలేదు అని చెప్పడానికి ఒక సిద్ధాంతాన్ని చెప్తారు. దాన్ని స్వూన్ సారీ హాలోజినేషన్ థియరీ అంటారు. అంటే ఏంటంటే ముప్పై మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభుతోనే ఉన్న శిష్యులు యేసుక్రీస్తు తిరిగి తిరిగి లేవకపోయినా, యేసుక్రీస్తు ప్రభుల వారు తిరిగి లేవకపోయినా ఆయనతో ఉన్న కారణాన్ని బట్టి వారు ఆయనతో ఉన్నట్లుగా, ఆయనను చూసినట్టుగా, ఆయనతో ఆహారం భోజనం చేసినట్లుగా కనిపించింది అనిపించింది వారికి అని చెప్పడం మొదలుపెట్టారు. ఇక్కడ ఈ మాటలు చూసినప్పుడు వీళ్ళు కూడా అదే ఫీలింగ్లో ఉన్నారేమో అనిపిస్తుంది. వాళ్ళు చూశారట, వారికి దేవదూతలు కనబడ్డారట, కానీ మాకైతే అనుభవం లేదు. మాతో కూడా ఉన్న వారిలో కొందరు సమాధి యొద్దకు వెళ్ళి ఆ స్త్రీలు చెప్పినట్లు కనుగొనిరి, కానీ ఆయనను చూడలేదు అని చెప్పారు. అంటే వీళ్ళకు కూడా అనుమానం ఉన్నదన్నట్టే కదా. అప్పుడు అన్నాడు యేసుక్రీస్తు ప్రభులు వారు అన్న మాట చూడండి ఇరవై ఐదో వచనంలో, అందుకు ఆయన, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నీ మాటలన్నింటినీ నమ్మని మందమతులారా, క్రీస్తు ఇలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యమని అగత్యము కాదా అని వారితో చెప్పి, మోషేయు సమస్త ప్రవక్తలను మొదుకొని లేఖనములో నన్ను గూర్చి నన్ను గూర్చి సారీ తన్ను గూర్చిన వచనముల భావమును వారికి తెలిపెను. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు మొదలుపెట్టి వాక్యం చెప్పడం మొదలుపెట్టారు. ఏం చెప్తున్నాడు వాక్యంలో అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి మోషే ప్రవక్తలు చెప్పిన మాటల్ని ఈ ఇద్దరికి జ్ఞాపకం చేస్తున్నారు. ఒక మాట చెప్తాను వినండి. దేవుణ్ణి కనుగొనాలంటే, దేవుని యందు విశ్వాసం ఉంచాలంటే, దేవుడు తనను తాను ప్రత్యక్షపరచుకుంటే తప్ప అది ఎవరికి సాధ్యం కాదు. ఎందుకో తెలుసా? మన సొంత తెలివితోనో సొంత జ్ఞానముతోనో దేవుణ్ణి కనుక్కోనలేము. ఎందుకు అంటే ఆయన మన జ్ఞానానికి మించినవాడు. చాలామందికి దేవుడంటే వెర్రితనంగా కనబడతాడు. ఎందుకో తెలుసా? ఆయన మన జ్ఞానానికి మించినవాడు కాబట్టి. మన జ్ఞానానికి అందుకోగలిగిన స్థాయిలో ఉంటే మనం దాన్ని గ్రహించగలుగుతాం. దేవుణ్ణి ఎప్పటికీ మనం గ్రహించలేం సంపూర్ణంగా.
దేవుని గురించి ఆయన ఇచ్చిన ప్రత్యక్షతను బట్టి కొన్ని విషయాలు మనం తెలుసుకోగలమేమో కానీ సంపూర్ణంగా ఆయన గురించి ఆయన ప్రత్యక్షపరిస్తే తప్ప మనకు అర్థం కాదు. హల్లెలూయా. ప్రియమైన వారులారా, ఇక్కడ వీళ్ళ అనుభవం కూడా అదే. మొదటిగా దేవునితో నడవడం మొదలుపెట్టారు. రెండవదిగా ఆయనతో సంభాషించడం మొదలుపెట్టారు, ఫెలోషిప్ చేయడం మొదలుపెట్టారు. ఆయనతో నడిచిన అనుభవంలో, ఆయనతో సహవాసం చేసిన అనుభవంలో, మాట్లాడిన అనుభవంలో దేవుడు ఏమై ఉన్నాడో లేఖనాల్లో నుండి వారికి ప్రత్యక్షపరచబడింది. మూడవ విషయం, మొదటిది వాకింగ్ అయితే రెండవది కమ్యూనికేషన్, సంభాషణ, దేవునితో మాట్లాడే అనుభవం. మూడవది రివలేషన్, ప్రత్యక్షత. ప్రత్యక్షత వారు పొందుకుంటున్నారు. ఎవరి గురించిన ప్రత్యక్షత? క్రీస్తును గూర్చిన ప్రత్యక్షత. ఎక్కడి నుండి ప్ర పొందుకుంటున్నారు? లేఖనాలలో నుండి పొందుకుంటున్నారు.